అమ్మంటే మెరిసే మేఘం, కురిసే వాన, నాన్నంటే నీలాకాశం, తల వంచేనా అంటూ ఓ కవి వివరించిన కవిత్వంలో ఉన్న అర్థానికి ఆమెడు దూరంలో ఏ రోజైనా తమ తల్లిదండ్రులు వచ్చి పలకరించకపోతారా అనే కలలకి దగ్గరగా ఉంటాయి వీరి జీవితాలు. చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయి విధి ఆడే వింత నాటకంలో వీరి భవిష్యత్తుకు మార్గాలు ఇక కష్టమే అనుకున్న సందర్భాల నుండి ఇటీవల విడుదలైన ఇంటర్మీడియట్ ఫలితాల్లో మంచి మార్కులు సాధించి తమ తలరాతను తమే రాయగలమని నిరూపిస్తున్న విద్యార్థులపై ఈరోజు local18 ద్వారా అందిస్తుంది ప్రత్యేక కథనం.
నా పేరు లక్ష్మి. నేను ఈ ఆశ్రమానికి 2017లో వచ్చాను. ఫోర్త్ క్లాస్ అయిపోయింది. మా పేరెంట్స్ లేనందున ఆ కారణం వల్ల నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత అంకుల్ అంటే వాళ్ళు చాలా సపోర్టివ్గా ఉన్నారు. వాళ్ళు బాగా హెల్ప్ చేసి అమ్మ నాన్న లేని లోటు తీర్చి ఏ విధంగా బయట వెళ్ళినప్పుడు ఏ విధంగా బ్రతకాలనేది మాకు బాగా నేర్పించారు. ఎట్లా బ్రతికితే మనం మన కోసమే కాదు ఇతరులు మన ద్వారా చాలా నేర్చుకోవాలనేది కూడా నేర్పించి ఉన్నారు. ఇక్కడ నుంచి నేను గురుకుల హాస్టల్ ఎగ్జామ్ రాసి గురుకులలో సీట్ తెచ్చుకొని గురుకులలో చదువుకున్నాను. 10thలో నేను 7.8 మార్క్స్ తెచ్చుకున్నాను. అలాగే మళ్ళీ ఇంటర్లో గర్రెపల్లి హాస్టల్లో కేజీబీలో చదువుకున్నాను. ఫస్ట్ ఇయర్లో 500కి 454 మార్క్స్ తెచ్చుకున్నాను. ఇన్ని మార్క్స్ వచ్చాయంటే దీనికి క్రెడిట్ అంతా అంకుల్ ఆంటీ వాళ్ళకే వెళ్తుంది.
పెద్దపల్లి జిల్లా రామగుండం ప్రాంతంలో 13 ఏళ్ల క్రితం తబిత ఆశ్రమాన్ని నెలకొల్పారు వీరేందర్ నాయక్. వీరేందర్ నాయక్ చదువుకుంటున్న రోజుల్లో నుండి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉద్యోగం చేసే సమయంలో కూడా తన జీతం నుండి వచ్చే కొంత డబ్బులు పేద విద్యార్థుల కోసం ఖర్చు చేసేవారు. వారు అలా కొద్ది రోజుల తర్వాత ఆశ్రమాన్ని నెలకొల్పి తద్వారా అనాథ పిల్లలకు చేయూతనిచ్చి వారి బంగారు భవిష్యత్తుకు తోడుగా నిలవాలని సంకల్పించాడు. అనంతరం తబిత ఆశ్రమాన్ని నెలకొల్పి తల్లిదండ్రులను కోల్పోయిన చిన్నారులను చేరదీసి చదివిస్తూ వారిని ఉన్నత స్థాయిలో నెలకొల్పడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. ఇక ఇటీవల విడుదలైన ఇంటర్మీడియట్ ఫలితాల్లో మంచి మార్కులు సాధించిన విద్యార్థులు తమ చిన్ననాటి నుండే ఆశ్రమంలోనే ఉంటూ వీరందరు చెప్పిన మాటలు వింటూ అటు విద్య చెప్పే ఉపాధ్యాయుల బాటలో నడుస్తూ మంచి మార్కులు సాధించి స్థానికులచే మరియు కళాశాల ఉపాధ్యాయులచే శభాష్ అనిపించుకుంటున్నారు. తల్లిదండ్రులకు దూరమై చిన్న వయసు నుండే ఆశ్రమంలో ఉంటూ ప్రభుత్వ కాలేజీలో చదువుకుంటూ 954 మార్కులతో ఉత్తీర్ణత సాధించిన సంధ్య, అలాగే మొదటి సంవత్సరంలో 500 మార్కులు గాను 450 మార్కులు సాధించడం పట్ల ఉపాధ్యాయులు, ఆశ్రమ నిర్వాహకులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. Okay, ready.
నా పేరు సంధ్య. నేను ఈ ఆశ్రమానికి వచ్చి 12 సంవత్సరాలు అవుతుంది. నేను ఫస్ట్ క్లాస్ నుండి ఇంటర్మీడియట్ వరకు ఇక్కడనే చదువుకుంటున్నాను. ఈ ఆశ్రమానికి నేను ఎందు నిమిత్తం వచ్చినానంటే మా మదర్ చనిపోయింది. చనిపోయిన తర్వాత మా రిలేటివ్స్ అందరు ఇక్కడ వేసిర్రు. అప్పటి నుండి రిలేటివ్స్ వాళ్ళు కూడా ఎవరు వచ్చేవాళ్ళు కాదు. అట్లా నేను కొంచెం డిస్టర్బ్ అయ్యి ఉండేదాన్ని. అప్పుడు అంకుల్ అంటే ఎప్పుడు గైడెన్స్ ఇచ్చేవాళ్ళు, ఇట్లా ఉండొద్దు, బాగా చదువుకోవాలి, చదువుకుంటేనే నీ గురించి అనేది తెలుస్తుంది వాళ్ళకి, వారు నీ వాల్యూ తెలుసుకొని వస్తారు అనుకుంటా బాగా గైడెన్స్ ఇచ్చేవాళ్ళు. అప్పటి నుండి నేను బాగా చదువుకునేదాన్ని. డిగ్రీలలో కంప్లీట్ చేసినాను. కేజీ అప్పుడు నేను చదువుతున్నప్పుడు మా అంకుల్ బాగా గైడెన్స్ ఇచ్చేవాడు, బాగా చదవాలి, నీకు ఒక గోల్ ఉండాలి, నువ్వు బాగా ఎదగాలి అనుకుంటే బాగా చెప్పేవాడు. దానివల్ల నేను బాగా చదువుకొని మంచి మార్క్స్ స్కోర్ చేసినాను. ఇంటర్లో నాకు 1000కి 955 మార్క్స్ వచ్చినాయి. ఇక్కడ ఉంటే పేరెంట్స్ లేరు అన్న ఫీలింగ్ రాదు. ఎప్పుడు అందరం ఒక్క మదర్ కడుపులోనే పుట్టినట్టే ఉంటాం అందరం.